నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూనే ఉంటాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని, చాలా విశిష్టమైనటువంటి వ్యక్తిని, చాలా పండితురాల్ని నేను చూడగానే నిజంగా ఒక వరలక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందా అని మీరు కూడా ఫీల్ అయ్యే ఒక ముఖ్యమైన పర్సన్ని ఈరోజు మనం చూడబోతున్నాం. తనతో ఒక మంచి ప్రోగ్రామ్ చేయబోతున్నాం. ప్రతి వీడియోని కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి, విషయం బోధపడుతుంది. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. డాక్టర్ T Vishalakshi గారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నాతో పాటు ఉన్నారు. తనని అడిగి అసలు వరలక్ష్మి వ్రతం ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, దానివల్ల వచ్చే పుణ్య ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మొదటిగా చెప్పినట్టుగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ముఖ్యమైన విషయాలు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మ.
అమ్మ, మామూలుగా మనం వరలక్ష్మి వ్రతం అంటే చాలామంది చేసుకుంటూ ఉంటారు, అనాదిగా వస్తున్న ఆచారమే. అయితే అసలు ఎవరు చేసుకోవాలంటారు, ఎందుకు చేసుకోవాలి, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీః జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీః వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. సర్వదేవతల స్వరూపము మనం అష్టలక్ష్ములు అని చెప్తాము.
అవును.
ఇంకా అనేక నామరూపాలతో చెప్పబడిన ఆది పరాశక్తి ఎవరు ఉన్నారో ఆమె మనకు వరములను అనుగ్రహించేటప్పుడు వరలక్ష్మీదేవిల, వరలక్ష్మీ మాతల మనని కరుణిస్తుందమ్మా. కనుక కోరిన కోరికలని తీర్చాలి అనంటే, మన మనస్సులో ఉన్న ధర్మబద్ధమైన కోరికలు ఈడేరాలి అనంటే వరలక్ష్మీదేవిని మనం ఆరాధించాలి. అయితే ఈ వరలక్ష్మి వ్రతం ఎవరు చేయొచ్చు అంటే మహిళలందరూ చేయొచ్చు, దంపతులు కూర్చుని కూడా చేసుకోవచ్చు, ఎవరైనా అమ్మవారిని పూజించవచ్చు కదా. ఈ వర్ణ జాతి ఇలా విభాగాలు అన్నది పరమాత్మని పూజించుకోవడానికి, భగవంతుడి సన్నిధికి వెళ్ళడానికి ఎలాంటి ఆటంకాలు ఎప్పుడూ ఉండవమ్మా. కనుక వరలక్ష్మి వ్రతాన్ని మన భారతదేశంలో సనాతన సంప్రదాయబద్ధంగా మహిళలందరము చేసుకుంటూ ఉంటాము.
చేసుకోవచ్చు.
ఎప్పుడు చేస్తాము అంటే శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆ రోజే చేసుకోవాలి అన్నది. అంటే కాలమంతా దైవ స్వరూపమే, అన్ని రోజులు కూడా ఎంతో పవిత్రమైనవే. అయినా కూడా మనకి ప్రతి నెల చాలా గొప్పది.
12 మాసాలలో ప్రతి నెలకి దేని విశిష్టత దానికే ఉన్నా శ్రావణ మాసం అన్నిటికంటే చాలా విశిష్టమైనది అంటూ మనకి పురాణాలలో చెప్పారు.
దానికి ఉంటుంది.
అస్మిన్ మాసే కృతం యద్యత్ తదనంతాయ కల్పతే. శ్రావణ మాసంలో చేసిన దానం కానీ, పూజ కానీ, వ్రతం కానీ, నోము కానీ 100 రెట్ల ఫలాన్ని ఇస్తుందిట వేరే కాలంలో చేసిన దానికంటే. అది సాక్షాత్తుగా పరమేశ్వరుడే జగన్మాత పార్వతీదేవితో చెప్పిన మాట ఇది. మనం శ్రావణ మాసాన్ని మహిళల, స్త్రీల మాసము అంటాము. ఎందుకంటే ఎక్కువగా శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు, వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం నోములు అన్నీ మహిళలు ఎక్కువగా చేసుకుంటారు.
అవును.
పేరంటాలు చేస్తాము. మనం అందరి ఇళ్ళకి వెళ్ళడం, బొట్టు పెట్టి వారిని ఆహ్వానించడం, ఇంట్లో అందరం కలిసి మన ఇళ్లల్లో ఇంటి కుటుంబ సభ్యులతో చేసుకుంటాము. ఆత్మీయులతో, బంధుమిత్రులతో, పక్కింటి వారితో అందరితో కలిసి కూడా సామూహికంగా వరలక్ష్మి వ్రత నోములు, పూజలు కూడా మనం చేసుకుంటూ ఉంటాం. పేరంటాలు చేసుకుంటాము. అయితే ఇంకా శ్రావణ మాసంలో మనకి శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి చాలా విశిష్టమైంది. శ్రీకృష్ణాష్టమి చాలా విశిష్టమైంది. ఈ శ్రావణ మాసంలో ఏ తిథిలో ఏ పూజ, ఏ దేవతను ఆరాధించినా అది విశేష ఫలప్రదమే.
ఫలితాన్ని ఇస్తుంది.
ఇప్పుడు ముఖ్యంగా ఒకసారిట కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చున్నప్పుడు పార్వతీమాత పరమేశ్వరుణ్ణి ప్రార్థించి ఇలా అడిగిందిట, మహిళలందరికీ, స్త్రీలందరికీ కూడా ఏ నోము నోచుకుంటే, ఏ పూజ చేస్తే, ఏ వ్రతాచరణ వలన ఐశ్వర్యం కలుగుతుంది, కామితార్థాలు ఈడేరుతాయి అనంటే దానికి పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతము అనే ఒక శుభప్రదమైన వ్రతం ఉన్నది. అది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చెయ్యాలి. దానిని పూర్వము చారుమతి అనే ఒక సాధ్వి, ఆవిడ పరమ పతివ్రత శిరోమణి, సకల సద్గుణములు మన సనాతన ధర్మములో ఉన్న స్త్రీకి ఏ ధర్మాలు ఉండాయని చెప్పబడ్డాయో అవన్నీ మూర్తీభవించిన వనిత, ఆడపిల్ల ఆడపిల్లలా పెరిగిన కాలం అది. సో పుట్టింట్లో ఎంత ప్రేమగా పెరిగినా, వారందరి మీద ఎంత ప్రేమ ఉన్నా ఇది సహజము. అత్తవారింటికి వెళ్ళి వారిని తనవారు అనుకోగలగడము ఆడపిల్ల యొక్క లక్షణం, అది ఉండాలి. ఆవిడ అత్తమామల్ని తల్లిదండ్రుల్లా, భర్తనే సర్వస్వంగా, అత్తింటి సభ్యులందరినీ తన వారిగా ప్రేమించి గౌరవించి ఆదరించే సాధుశీలి. సూర్యోదయానికి ముందు నిద్రలేచి చక్కగా గృహిణిగా కర్తవ్యాలను చేస్తూ, భార్యగా ధర్మాలు, కోడలుగా ధర్మాలు, పిల్లలకి తల్లిలా అన్నీ చేస్తూ దైవ పూజ ప్రార్థన చేసే ఉత్తమ భక్తురాలు. అటువంటి గుణ సంపద, శీల సంపద కలిగిన వారు ఏ దేవతని ఆరాధించినా, ఏ కోరికలు కోరినా వాటన్నిటినీ పరమాత్మ అమ్మవారు నెరవేరుస్తుంది. కనుక ఇలాంటి చారుమతి మన ఎలాంటి శీల సంపద కలిగి ఉందో స్త్రీలందరూ కూడా అలాంటి సద్గుణశీల సంపద కలిగి ఉన్నట్లయితే అమ్మవారిని వరలక్ష్మీదేవిని పూజిస్తే వారి ఇల్లు ఐశ్వర్యంతో ఎలా నిండిపోతుందో మనకి చారుమతీదేవి కథ వల్ల తెలుస్తుంది. ఈ చారుమతీదేవి ఇంత శీల సంపద కలది కనుక ఆమె సద్గుణ సంపదకి ఆనందించి ఆమె నిద్రపోతున్నప్పుడు కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి, చారుమతి నీ గుణ సంపదకి నేను ఆనందించాను కనుక నువ్వు ఏ కోరికలు కోరుకున్నా నేను వాటిని నెరవేరుస్తా. నీవు శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నేను వరలక్ష్మీదేవిని వరాలనిస్తాను అని అమ్మ చెప్పిందిట. ఆశ్చర్యపోయి సడన్గా కల వచ్చింది ఆవిడకి. కలలోంచి మెలకుకొచ్చి భర్తకి అత్తమామలకి తన కల గురించి చెప్పిందిట. అది తెల్లవారుజామంటే బ్రాహ్మీ ముహూర్త సమయం, అప్పుడు వచ్చిన కలలు నిజమవుతాయి. ఆ కలలు విని భర్త చాలా ఆనందించాడు. అత్తమామలు ఎంతో ఆనందించి, అమ్మా నువ్వు తప్పకుండా ఈ నోము నోచు తల్లి, ఈ వ్రతం ఆచరించమ్మా, అందరితో కలిసి చెయ్యి అని పెద్దలు ఆదేశించారట. సో భర్త అనుమతి తీసుకుని అత్తమామల ఆశీస్సులు తీసుకుని ఆవిడ సంకల్పం చేసుకుంది, నేను ఈ varalakshmi vratham చేసుకుంటాను అని. వెంటనే తర్వాత ఆవిడ తెల్లవారి కాలకృత్యాలు అవి అయ్యాక బంధుమిత్రులకి, ఇంటి చుట్టుపక్కల స్త్రీలందరికీ కూడా తన కళ గురించి చెప్పి వారందరినీ తన ఇంటికి ఆ రోజున రావాల్సిందిగా ఆహ్వానించింది. సో వీళ్ళందరూ ఎదురు చూస్తున్న ఆ పర్వదినం రానే వచ్చింది. శ్రావణ పౌర్ణమికి ముందున్న శుక్రవారం, శ్రావణ శుక్రవారం స్త్రీలందరూ 3, 3:30 అప్పుడే బ్రాహ్మీ ముహూర్తానికి అరుణోదయం, ఉషోదయం, సూర్యోదయం అంటాము, వాటికంటే ముందు లేవాలి. అది బ్రాహ్మీ ముహూర్తము. ఆ సమయంలోనే ఆడవారందరూ వచ్చి నదులకు వెళ్ళి స్నానం చేసి, నదీ స్నానం శ్రేష్టం, లేకపోతే బావి దగ్గర చేయొచ్చు, లేదా ఇంట్లో అయినా ఆ నదీమ తల్లులని ఆవాహన చేసి అభ్యంగన స్నానం చేయాలి. సో వీళ్ళందరూ కూడా ఇంటి ముందు అలికి ముగ్గులు పెట్టి, అలికి ఆవు పేడతో అలికి ముగ్గు పెడితే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి అక్కడ ఉంటుంది. సో గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టి పూలతో పూజ చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గు వేశాక ఇల్లు గుమ్మాలన్నీ కూడా శుభ్రపరచుకుని తల స్నానాలు చేసి మంగళ స్నానం, కొత్త బట్టలు కట్టుకుని దేవుడి గదిని శుభ్రపరచుకుని ఈశాన్య దిశలో ఒక పెద్ద మంటపం ఏర్పరిచి మహిళలందరూ కూర్చోవాలి గనక మనం రూమ్లో కాకపోతే బయట గదిలో, కుదరకపోతే పెద్ద హాల్లో కూడా చేసుకోవచ్చు. సో ఒక పెద్ద పీఠాన్ని ఏర్పరచి దాని మీద అష్టదళ పద్మం వేసి దాని మీద వస్త్రం కప్పి పీట పెడతాం కదా, దాని మీద వస్త్రము, దాని మీద బియ్యం పోయాలి, కలశం పెట్టి పూజకి మనం ఎలా చేస్తాము అన్ని పూజా సామగ్రి అంతా సమకూర్చుకుని ఆ కలశంలోనికి వీళ్ళందరూ కలిసి కూర్చుని బ్రాహ్మణోత్తముని చేత పూజ చేయించుకుంటూ షోడశోపచార పూజ అమ్మవారికి చేశారు. ఆ కలశంలోకి వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు. సో మనము పసుపు ముద్దలు కానీ, కలశంలోకి కానీ, పటంలోకి కానీ, విగ్రహంలోకి కానీ ఎక్కడికైనా ఆ దైవ శక్తిని ఏ నామరూపాలతో ఆవాహన చేస్తే ఆ నామరూపాలతో ఆ దైవం అక్కడ వచ్చి కూర్చుంటుంది. వీరందరూ వరలక్ష్మీదేవిని ఆవాహన చేశారు కనుక వరలక్ష్మి మాత అమ్మవారు వచ్చి అక్కడ కూర్చుంది. వీళ్ళందరూ కూడా చక్కగా ఆవిడకి పూజ చేశారు. అయితే వరలక్ష్మి వ్రతం పూజకి ప్రత్యేకత ఏమిటి అంటే నవతంతువులు, 9 పోగులతో మనం తోరం తయారు చేయాలి, 9 ముళ్ళు వేయాలి, గ్రంథులు అంటారు, గ్రంథి పూజ. వాటిల్లో పువ్వులు పెట్టాలి మనం, ఏవైనా అనేకమైన పువ్వులని వాటిల్లో పెట్టి 9 ముళ్ళతో ఆ తోరములు తయారు చేసి పూజ చేసేటప్పుడే తోర పూజ అందులో వస్తుంది. ఆ సమయంలో ఆ మంత్రాలతో తోర గ్రంథి పూజ చేయాలి. మనకి బ్రహ్మ గ్రంథి, విష్ణు గ్రంథి, రుద్ర గ్రంథి అని చెప్తారు. ఆ గ్రంథి భేదనం అయితే మనలోని అజ్ఞానము పోవడం అన్నమాట. ఒక్కొక్కటి ఇలా మెట్లు ఎక్కి మనం మేడ మీదకి వెళ్ళినట్లుగా ఈ గ్రంథి భేదనమైతే మనలోని ఆ జీవుడు ఆ పరమాత్మ పాదపద్మాలని చేరతాడు. అలాగే ఈ 9 గ్రంథులు కూడా అందుకే సంకేతం. నవద్వారములు మన దేహంలో ఉన్నాయి. సో ఉద్ఘాటిత నవద్వార పంజరే విహగోనిలహ యత్తిష్టతి తదాశ్చర్యం ప్రయాతే విస్మయ కుతః అన్నారు. సో 9 ద్వారాలు తెరిచిన పంజర శరీరం అనే పంజరంలో, ఓ పంజరంలో చిలకుంటే తలుపు తీసి పెడితే అది ఉంటే ఆశ్చర్యం, వెళ్ళిపోతే లేదు కదా. అలాగే జీవుడు కూడా మనలో ఉన్నాడు. అయితే ఈ జీవుడు పరమాత్మలో లీనమవ్వాలి కనుక ఈ గ్రంథుల పూజ ద్వారా మనము సంస్కారం పొంది అమ్మవారి పాద పద్మాలని చేరగలుగుతాము. అమ్మవారి అనుగ్రహంతో జీవితం ఐహికమైన ఈ లోకమంతా కూడా సుఖంగా ఉంటాము. సో ఈ స్త్రీలందరితో కలిసి చారుమతీదేవి శాస్త్రోక్త విధిన అమ్మవారిని పూజించింది. తోర పూజ చేశాక తోర ముందు చేతి కట్టించుకుని అక్షింతలు చేతిలో పట్టుకుని కుడి చేతికి బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అని ప్రార్థిస్తూ అది కట్టించుకోవాలి. తర్వాత మహిళలందరికీ ఒక్కొక్కరు పరస్పరం అందరూ కట్టుకుని ఆ తోరంతో ఉన్న చేతితో అమ్మవారికి పూజించి కుంకుమార్చన చేసి నైవేద్యం పెట్టాలి. నైవేద్యం మనం పానకం, వడపప్పు అలాంటివి మహానైవేద్యం వంట పిండి వంటలతో కూడిన భోజనం పెడతాం. కానీ అమ్మవారికి ప్రత్యేకంగా పూర్ణం బూరెలు నైవేద్యం పెట్టాలి. అది కూడా పూర్ణ సంఖ్య. శనగపప్పుని కడిగి ఉడికించి దాన్ని బెల్లంతో కలిపి మనం రుబ్బినట్లయితే దాన్ని పూర్ణము అంటాము. ఆ పూర్ణముని మనం పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా, వాటిని గుండ్రంగా ఉంటాయి. ఆ గుండ్రత్వం ఏమిటి అని అంటే అనంతత్వానికి చిహ్నం.
9 సంఖ్య అనంతత్వానికి చిహ్నం. 9కి 1 కలిపితే 10 అవుతుంది. ఏక సంఖ్యలలో పరాకాష్ట 9 కనుక నవ సంఖ్యని అది పరిపూర్ణమైనది, పూర్ణ సంఖ్య అని అంటాము. అందుకే ఎప్పుడు కూడా 9 9తో లెక్కలు పెడతామన్నమాట మనం. సో అలా అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారికి ఈ తోరం కట్టి వీళ్ళు కట్టుకోవాలి. అమ్మవారికి నైవేద్యం పెట్టాక సువాసినులు పరస్పరం సువాసిని పూజ వరలక్ష్మి స్వరూపిణిగా భావించి ముత్తైదువులకి పూజ చేసి వాయినాలు ఇవ్వాలి. తర్వాత వీళ్ళు ఇంకా చివరిగా పూజలో చివరి ఘట్టంగా ప్రదక్షిణ నమస్కారాలు నైవేద్యం అయిపోయాక ప్రదక్షిణలు చేస్తున్నారట. చేస్తుంటే మొదటి ప్రదక్షిణ అయ్యేటప్పటికీ ఆ ముత్తైదువులందరి కాళ్ళకి గజ్జలు కళ్ళు కళ్ళుమని శబ్దం మోగిందిట. ఇలా చూసుకుంటే కాళ్ళకి బంగారు గజ్జలు, చేతులతో ఇలా దండం పెడుతూ కదిపితే చేతికి బంగారు గాజులు, కడియాలు. వారికి అమ్మవారి అనుగ్రహంతో సమస్త దివ్య స్వర్ణ ఆభరణాలు వారి దేహం మీదకి వచ్చి ప్రకాశించాయట. వీళ్ళందరూ చాలా ఆనందించి అమ్మవారి కృపకి మహిమకి ఆశ్చర్యపోయారు. సరే, తర్వాత నైవేద్యము పునఃపూజ అన్నీ అయిన తర్వాత బ్రాహ్మణోత్తముడు, ఈ పూజ చేయించిన బ్రాహ్మణుడు, ఆయన సాక్షాత్తు బ్రహ్మస్వరూపం. ముందు చారుమతీదేవి దక్షిణ తాంబూలాలు, వస్త్రాలు, పూలు, పళ్ళు అన్నీ ఇచ్చి నమస్కరించాక, దంపతులు నమస్కరించాక ఈ ముత్తైదువులందరూ కూడా వారికి దక్షిణనిచ్చి, దక్షిణ ఎందుకు ఇవ్వాలి అంటే ఏ వ్రతం చేసినా, నోము చేసినా, యాగము చేసినా, ఏది చేసినా కూడా దక్షత కలది దక్షిణ. దక్షిణ ఇచ్చి భూరి దక్షిణలు ఇవ్వండి అంటారు. ఎవరు చేయించారో ఆ బ్రాహ్మణోత్తముడు ఎప్పుడు సంతృప్తి చెందుతాడో అప్పుడే ఆ వ్రతం యొక్క పూర్ణ ఫలం లభిస్తుంది. మనం పెద్ద పూజలు గొప్పగా చేయించుకుని చిన్న దక్షిణలు ఇస్తే ఫలం దక్కదు, ఆ ఫలం వారికి వెళ్ళిపోతుంది. కనుక ఆ దక్షిణ ఇవ్వడంలో లోపితనం పనికిరాదు. వీరందరూ చక్కగా దక్షిణలు ఇచ్చి, దక్షత అంటే సామర్థ్యం కనుక ఈ యాగానికి దక్షతని సమకూర్చేది బ్రాహ్మణునికి ఇచ్చే దక్షిణ. సో దక్షిణలు ఇచ్చి ఆశీస్సులు తీసుకున్నారట. వారందరికీ ఇళ్ళన్నీ కూడా ఎవరైతే ఈ పూజలు చేశారో వారి గృహములన్నీ కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండి వారి వారి ఇళ్ల నుంచి అందరూ తమ భార్యలను ఇంటికి తీసుకెళ్ళడానికి బళ్ళతో వచ్చారట, అలా చెప్తారు. సో ఈ మహిళలందరూ కూడా చారుమతీ దేవి యొక్క సౌభాగ్యాన్ని, సౌశీల్యాన్ని, ఆవిడ వల్ల తమకు కలిగిన అదృష్టాన్ని వేనోళ్ల కొనియాడి ప్రశంసించారట. తర్వాత ఆమె అత్తమామల భర్త ఆశీస్సులు తీసుకుని వ్రత ప్రసాదం స్వీకరించి ఈ ముత్తైదులందరికీ కూడా భోజనాలు పెట్టి అందరూ చాలా ఆనందించారు.
సో ఎవరైతే ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో, సద్బుద్ధి సద్భావన కలిగి సత్ప్రవర్తనతో జీవిస్తూ ఆచరిస్తారో వారు అష్టైశ్వర్యాలని పొంది యావజ్జీవ సౌమంగళ్యంతో సుఖంగా వర్ధిల్లుతారు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. స్వస్తి.
నమోస్తుతే. మీరు చెప్పిన ప్రతి మాట కూడా ఎంత చక్కగా ఉందంటే మీకు నచ్చే ఉంటుంది. మామూలుగా మనకి ఇంటికి వరలక్ష్మి వస్తే చాలా ఆనందం అని మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఏదన్నా ముత్తైదు వచ్చినా కానీ లక్ష్మీ వారం రోజు ముత్తైదు వస్తే మనం ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి అని అనుకుంటూ ఉంటాం. ఈరోజు ఈ వీడియో చూసిన ప్రతి వాళ్ళకి కూడా అదే ఫీల్ కలుగుతుంది. డాక్టర్ విశాలాక్షి గారు మనకి నిజంగా వరలక్ష్మి రూపంలో వచ్చి మనకి ఈ విషయాలన్నీ కూడా చెప్పారు. తూచా తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఆచరించే ప్రయత్నం చేయండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆ విశాలాక్షి గారితో మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ చూడాలనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంతవరకు సెలవు. నమస్తే.